తర్వాత ఫోర్త్ పాయింట్కి వెళ్ళండి, అది యువతలో వ్యాపార ప్రోత్సాహం అన్నాను. అదేంటంటే Entrepreneurship Development Cell. ఈ Entrepreneurship Development Cell అంటే ఏంటంటే ఎంత ఉద్యోగ అవకాశాలు కల్పించినా 4-5% పిల్లలు ఏదో వ్యాపారం చేసుకుందాం అనే ఆలోచనతో ఉంటారు. వాళ్ళ కోసం నేను ఆలోచించింది ఏంటంటే, నాకన్నా ఓ 10 సంవత్సరాలు తక్కువ వయసులో ఉన్న పిల్లోడి యొక్క ఐడియా నాకన్నా బాగుంటుంది, కానీ నా ఎక్స్పీరియన్స్ వాడికి జత చేసి వాడికి ప్రాజెక్ట్ తయారు చేయడంలో కొంత మెంటార్ చేసి ఒక బ్యాంకర్ని పరిచయం చేసినట్టుగా అయితే, ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా మంచి స్కీమ్స్ ఉన్నాయి. Stand up India, startup India, PMEGP, Mudra అని 1,00,000 రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని 5 కోట్ల వరకు బోల్డ్ రకాల లోన్స్ త్రూ నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఉన్నాయి. మన పిల్లలకి కొంత మనం ప్రాజెక్ట్ మెంటర్షిప్ ఇచ్చి వాళ్ళని బ్యాంకర్ పరిచయం చేసినట్టయితే మన పిల్లల్లో మంచి ఆంటర్ప్రెన్యూర్స్ని మనం తయారు చేయించుకోవచ్చు అనుకుంటున్నాను. తర్వాత అదే Entrepreneurship Development Cell ద్వారా ఇంకో పని ఏంటంటే, ఇప్పుడున్న ఉద్యోగాల్లో 90% ఉద్యోగాలు గవర్నమెంటా ప్రైవేటా? ప్రైవేట్. ఈ ప్రైవేట్గా ఉన్న ఉద్యోగాల్లో 80% ఉద్యోగాలు చిన్న చిన్న పరిశ్రమల నుంచి ఉన్నాయా, అతిపెద్ద భారీ పరిశ్రమల నుంచి ఉన్నాయా? Small, micro and medium scale. ఇవి వీటికి వర్కింగ్ క్యాపిటల్ ఫండింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రాబ్లం ఉండడం వల్ల ఈ ఎకనామికల్గా నెగిటివ్ గ్రోత్ ఉంటున్నాయి. సో వీటిని నేను ఏమనుకుంటున్నానంటే, వీటికి ఒక అమూల్ అనే సంస్థని ఎగ్జాంపుల్ కింద తీసుకుని వాళ్ళు డైరీ ఫార్మర్స్ని కోఆపరేటివ్స్ కింద చేసి ఎలా అయితే వర్కింగ్ క్యాపిటల్ ఫండింగ్ ఇప్పించారో, ఈ స్మాల్ మైక్రో స్కేల్ ఎంటర్ప్రైజెస్ని కోఆపరేటివ్స్ కింద చేయిందాం అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, నేను రాజమండ్రిలో ఒక కార్పెంటర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఒక టీక్ డోరు మంచి డిజైన్తో చేసి ఇమ్మన్నాను. అతని దగ్గర ఇలాంటి టేబుల్ మీద ఓ సిఎన్సి మిషన్ ఇన్స్టాల్ చేసి ఉంది. అతను అడిగాను, ఎంత అవుతుందో నాకు ఈ డోర్ చేయడం కంటే 30,000 అవుతుంది సార్ అన్నాడు. 30,000 అయితే ఒక 5,000 అడ్వాన్స్ ఇచ్చాను. సరే ఒక నెల రోజుల్లో నేను చేసిస్తా అన్నాడు. నేను అన్నాను, నీకు ఇంకొక 20,000 పైనే ఖర్చు అవుద్ది కదా కర్ర కొనడానికి, ఎలా కొంటావని అడిగాను. ఏముంది సార్, ఒక 5 రూపాయలు వడ్డీకి తెచ్చుకుంటాను, తెచ్చుకుని కర్ర కొని చేసి మీకు ఇస్తాను అన్నాడు. అదే పండగ సీజన్ అయితే 10 రూపాయలు వడ్డీ. నేను అన్నాను, నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు ఊర్లో అన్నాను. ఒక 150 మంది ఉంటాం సార్ అన్నాడు. మీ 150 మందిని ఒక కోఆపరేటివ్ కింద చేసి మీ అందరికీ వర్కింగ్ క్యాపిటల్ ఫైనాన్స్ బ్యాంక్ నుంచి రూపాయికి ఇప్పించినట్టుగా అయితే డెఫినెట్గా కన్జ్యూమర్కి మీరు తక్కువ రేటుకి ప్రోడక్ట్ ఇవ్వగలుగుతారు, మ్యానుఫ్యాక్చరర్ మీరు కొంచెం ఎక్కువ మార్జిన్ కూడా తినగలుగుతారు. సో అది నేను ఈ Entrepreneurship Development Cell ద్వారా కోఆపరేటివ్స్ చేసి వాళ్ళకి ఫండింగ్ ఇప్పిస్తానంటున్నాను.